ఇతర ప్రాంతాల్లో కూడా దర్శకత్వం వహించి ఎన్నో సినిమాలు చేసినటువంటి ఘనత ఆయనకుంది. అయితే కొలికపూడి శ్రీనివాసరావు గారి కేసులో ఒక కొత్త సినిమా తీశారు, అదే crime number twenty two of twenty twenty three. దాంట్లో రామ్ గోపాల్ వర్మ గారు ఒక నటుడు. ఎందుకంటే దాంట్లో ఆయన చెప్పిన ఆరోపణలన్నీ కూడా ఒక కొన్ని అసత్యమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఒక ఏదో ఒక ఊహాజనితంగా ఒక రాజకీయ ప్రయోజనాలు కలిగించే విధంగా ఇంకొక పార్టీకి ఉన్నటువంటి అంశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఆ దిశలో మనం చూసినప్పుడు ఈ దీనికి సంబంధించి దర్శకుడు ఎవరంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ నటుడు ఎవరంటే రామ్ గోపాల్ వర్మ గారు. కాబట్టి ఇదంతా కూడా మన స్పష్టంగా జరుగుతుంది. రెండో అంశం ఏంటంటే రామ్ గోపాల్ వర్మ గారు సగం రాజకీయ నాయకుడు అయ్యాడు ఇప్పుడు. ఇక మూడో అంశం ఏంటంటే ఇక ప్రశాంత్ కిషోర్ అవసరం లేదు, గతంలో ప్రశాంత్ కిషోర్ చేసిన పాత్ర ఈ రోజు రామ్ గోపాల్ వర్మ పోషిస్తాడా అని అనుమానాలు కూడా వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి ఇప్పుడు వరకు తీసిన సినిమాలు ఏ విధంగా ఫ్లాప్ అయినాయో, ఈ మధ్య ఏదైతే అతను కొట్టే పరిస్థితి కూడా వచ్చిందో అన్ని సినిమాల్లో, అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈయన ఆధ్వర్యంలోనూ ఈ సలహాతోటే ఇది జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ కేసు కూడా ఒక రాజకీయ కోణంలో, రాజకీయ ప్రయోజనాల దృష్ట్యా, రాజకీయ ఆరోపణల దృష్ట్యా ఏదో ఒక ఆయన మర్డర్ చేస్తానికి ఒక ప్లాన్ పన్నారని చెప్పేసి ఒక శ్రీనివాసరావు గారి మీద, విఆర్ నాయుడు గారి మీద, టీవీ ఫైవ్ సాంబశివరావు గారి మీద కేసు ఏదైతే పెట్టారో దానికి సంబంధించి ఎక్కడా కూడా మరి ఇంత దారుణమైనటువంటి అంశాలు ఏది పొందుపరిచారో రాజకీయ ప్రయోజనాలు కాదా అని చెప్పేసి మనం కూడా అంశం చెప్పుకోవాల్సిన విషయం. అయితే ప్రధానంగా లీగల్ గా వచ్చే తలికి మరి జరిగినటువంటి ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందని వాళ్ళ ప్రకారంగా కూడా ఆరోపణలు ఎక్కడ జరిగినట్టు చెప్పారు. టీవీ ఫైవ్ స్టూడియోలో హైదరాబాద్ లో జరిగినట్టుగా చూడడం జరిగింది. దానికి సంబంధించి సిఐడి పోలీసు వాళ్ళకి, మన ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీసు వాళ్ళకి ఎలాంటి హక్కులు ఉన్నాయండి? వాళ్ళకి సంబంధం ఏంది? వాళ్ళకి జ్యూరిడిక్షన్ ఏంది? అలాంటి విచారణ చేపడతాం కానీ ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వటం కూడా అది ఇల్లీగల్ అని చెప్పేసి అది లీగల్ గా వ్యాలిడ్ కాదనే అంశం కూడా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆ అంశాన్ని కూడా మేము పై అధికారులు తెలియజేస్తామని చెప్పేసి కూడా సంబంధిత అధికారులు కూడా ఈయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లో మేము చెప్పినటువంటి లీగల్ పాయింట్స్ కూడా ఆయన నోట్ చేసుకోవడం కూడా జరిగింది. అయితే ఈ రోజు అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ ని ఇక్కడ కేసు పెట్టిన విధానం ఏదైతే ఉందో అది పూర్తిగా సిఆర్డి యాక్ట్ మన ఏదైతే సిఐడి అథారిటీస్ కి పవర్ లేదనే అంశం కూడా త్వరలో న్యాయపరమైనటువంటి చర్యల ద్వారా కూడా మీ ముందుకు వస్తారని చెప్పేది కూడా అంశం కూడా తెలియజేస్తున్నట్టు అంశం. Thank you very much.
సమాజంలో ఎప్పుడు జరిగే దురాగతాల్ని, అన్యాయాల్ని, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగట్టే కొలికపూడి శ్రీనివాసరావు గారు మొట్టమొదటిసారి ఎందుకు ఇట్లా మాట్లాడారు? ఈ రామ్ గోపాల్ వర్మ అనే శవాల మీద పేలాలేరుకునేటువంటి బూతు సినిమా డైరెక్టరు గతంలో ఎన్నికల సమయంలో వైకాపా పార్టీకి లబ్ధి చేకూరాలని చెప్పి లక్ష్మీస్ ఎన్టీఆర్ ఒక సినిమా తీశాడు. మళ్లీ ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తొంభై రోజుల్లో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఒక రాజకీయ పార్టీకి, వైకాపా పార్టీకి లబ్ధి చేకూరే విధంగా అటు అధికార పార్టీ తెలుగుదేశం, ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ కానివ్వండి, అటు janasena పార్టీ pawan kalyan గారి వైపు కానివ్వండి, కించపరిచే విధంగా అనుమానాస్పద రీతిలో వ్యాఖ్యలు ఉంటాయి, అనుమానాస్పద పాత్రలు ఉంటాయని చెప్పి మా యువనేత nara lokesh గారు కూడా కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఈరోజు ఈ రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి తీస్తున్న సినిమాని బహిష్కరించాలని కూడా సమాజంలో అందరూ అనుకుంటున్న నేపథ్యంలో కొలికపూడి గారు ఆవేదనతో మాట మాట్లాడినప్పటికీ ఆయన చెప్పడం జరిగింది, నేను మా నాకు అటువంటి ఎటువంటి వైరం లేదు, ఇది కేవలం ఇతను వ్యవహార శైలి తప్పుపడుతున్నాను తప్పితే మరొకటి కాదని చెప్పారు. కానీ ఈ రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి ఈ విధంగా సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తూ అటు యువతని మహిళలపైన తీవ్రంగా ప్రభావితం చూపే విధంగా వ్యవహరిస్తూ అతని వ్యవహార శైలిని ఇటువంటి వ్యక్తి కేసు పెడితే డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం ఏంటి? గతంలో ఐదు నాలుగున్నరేళ్లుగా ప్రతిపక్ష పార్టీ కానివ్వండి, chandrababu నాయుడు గారు కానివ్వండి, యువనేత nara lokesh గారు కానివ్వండి, janasena అధినేత pawan kalyan గారికి ఏ రోజు అపాయింట్మెంట్ ఇవ్వండి డీజీపీ గారు హుటాహుటిన ఈ అపాయింట్మెంట్ ఇచ్చే రాజమర్యాదలతో ఈ విధంగా రిప్రజెంటేషన్ తీసుకోవడం చాలా బాధాకరం అనిపించింది. దీన్ని యావత్ పౌర సమాజం ఖండించాలా, యువజన విద్యార్థులకు మేము ఖండిస్తా ఉన్నాం. ఈ వ్యూహం సినిమాని ఇప్పటి కోర్టు ఆపే నేపథ్యంలో అందులో బిట్లు బయటకు వచ్చినా, అందులో ఎటువంటి షాట్లు బయటకు వచ్చినా తప్పకుండా ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ అటు తెలుగుదేశం janasena పార్టీని కించపరిచే విధంగా ఎటువంటి వ్యాఖ్యలున్నా సరే కొలిక వంద మంది కొలికపూడి శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళు తయారవుతారు. తప్పకుండా మేమంతా నిన్ను అడ్డుకుంటాం, నిన్ను బయట తిరగనీయం, థియేటర్లు కూడా నష్టం జరిగిద్ది, యాజమాన్యాలు కూడా హెచ్చరిస్తా ఉన్నా.